హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను పాలకూర పప్పు చేసి చూపిస్తానండి. అది దానికి కావాల్సిన పదార్థాలు: పాలకూర, ఒక గ్లాస్ అంతా కందిపప్పు శుభ్రంగా కడిగి ఇలా ఉడకబెట్టి పెట్టుకోండి. ఇలాగా ఇలా ఉడకబెట్టేసుకోండి ముందే. తర్వాత కొంచెం చింతపండు ఇలా పులుపు తీసి పెట్టుకోండి. ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రబ్బలు, కొంచెం కొత్తిమీర. తాలింపుకండి పసుపు, కారం, సాల్టు, తాలింపులు, ఎండుమిర్చి. వీటితో పాలకూర పప్పు చేద్దామండి. రెడీ చూపిస్తారండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ముందే పప్పు అలా ఉడకబెట్టి పెట్టుకోండి. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు, చాలా బాగుంటుంది. బాండీ పెట్టుకున్నాక తాలింపులు వేసుకోండి. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు తాలింపులు వేసుకోండి. తర్వాత ఒక రెండు అన్ని ఎండుమిర్చి, తాలింపులు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇగోండి వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి, బాగుంటుంది. ఎప్పుడు పప్పులో కొంచెం ఇంగు వేసుకుంటే. తాలింపులు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి. టైం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ముందు పప్పు ఉడకబెట్టేసుకుని ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మాకు టైం కుదరదు అనుకుంటే పప్పు పాలకూర అన్ని కుక్కర్లో వేసేసుకుని ఒక మూడు విజిల్ రానిచ్చుకుని తర్వాత పోపు వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత పసుపు, ఇదిగోండి కొంచెం కారం, ఇదిగోండి సరిపోయినంత సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. ఆనియన్స్ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర, సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసి కడుక్కోండి పాలకూరని ఒక రెండు మూడు సార్లు. పాలకూర వేసాక ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేద్దామండి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఒకసారి మూత తీసండి, ఒకసారి కలిపేసుకుని మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఈ పప్పుకి మనకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. మీరు ఎంత పులుపు తింటారో అంత, నాకు అది సరిపోతుంది. పులుపు వేసేసి ఒకసారి మూత పెట్టేద్దామండి మళ్ళీ. ఇప్పుడు ఒకసారి మధ్యలో ఇలా మూత తీసండి, కలుపుకోండి మధ్య మధ్యలో. ఇది పాలకూర బాగా మగ్గాలి. ఇదిగోండి ఇలాగా చక్కగా పేస్ట్ చేసుకుని నిదానంగా పాలకూర అలా ఉడకనివ్వండి. మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు మూత పెడదామండి. మళ్ళీ ఒకసారి మూత తీద్దామండి. పాలకూర మగ్గిందో లేదో ఇంకొంచెం మగ్గాలండి, ఇంకొంచెం మగ్గాలి, వాటర్ కొంచెం ఇంకిపోవాలి. ఇంకొకసారి మూత పెడదామండి. పులుపు వేసాం కదండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి పాలకూర బాగా మగ్గిందండి పులుపులో. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పు ఇప్పుడు వేయాలి. పప్పు వేసేసి ఒకసారి ఇలా తిప్పేసుకోండి, ఇలాగా కలిసేలా బాగా.
ఇప్పుడు ఈ టైంలో మీరు పులుపు, కారం, ఉప్పు మీకు ఏదైనా అడ్జస్ట్ కావాలనుకుంటే వేసుకోండి. సాల్ట్ సరిపోయినా ఏదైనా సరే ఈ టైంలో వేసుకోండి. వేసేసుకుని ఒకసారి ఇలా బాగా తిప్పేసాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్, ఇదిగోండి మన పప్పు థిక్నెస్ బట్టి కొంచెం అంత వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీద్దామండి. ఇదిగోండి ఉడుకుతుంది చూసారా. అలా ఉడకనివ్వాలండి. ఒక్క మినిమము ఒక టూ త్రీ మినిట్స్ అయినా మనం పప్పు వేసాక బాగా ఉడకనివ్వాలి, రెండు కలిసేలాగా. ఇదిగోండి మీ థిక్నెస్ బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మీరు పలచగా తింటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి, మాకు ఇలా సరిపోద్ది అనుకుంటే మీ ఇష్టం. అంతేనండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. అదిగోండి అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఒకసారి పప్పు ఉడకబెట్టుకుని ఇలా చేసుకోండి. కుక్కర్లో కన్నా ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఏం లేదు, మనం పప్పు ఉడకబెట్టేసుకుంటే ఎంతసేపులో అయిపోద్దండి, ఐదు నిమిషాల్లో అయిపోద్ది. చూసారా ఉడికిపోయింది, బాగా దగ్గరికి వచ్చేసింది కదండి. ఇప్పుడు కొంచెం ఉంటే ఒక స్పూన్ అంత నెయ్యి వేసేసుకోండి, బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇదిగోండి పచ్చిది కరివేపాకు కొంచెం పైన అలా వేయాలి, కొంచెం కొత్తిమీర కూడా. నా వీడియోలు కానీ మీకు నచ్చితే అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, ఎవరికైనా షేర్ కూడా చేయండి, ఏ కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. అంతేనండి, పప్పు అయిపోయింది, మన పాలకూర పప్పు రెడీ. సబ్స్క్రైబ్.